హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నా కోసం ఇంతగా ఆలోచించే స్నేహితుడిగా నిన్ను చూసుకుని చాలా గర్వపడుతున్నానురా. ఒక నిజం చెప్తున్నాను, నా మాట నమ్ము. నువ్వు ఊహించినట్టుందన్న హీనస్థితికి నేనెప్పుడూ దిగజారును. పైకి కనిపించేటంత దుర్మార్గుని కాదురా నేను. నాతో సన్నిహితంగా ఉండే అమ్మాయిలందరూ నీకు తెలుసు. ఫీజు కట్టలేని స్థితిలో నా దగ్గరకు వచ్చిన అమ్మాయిల శీలాలతో నేను బేరాలు చేయలేదు. వాళ్ళకు ప్రతిఫలాన్ని ఆశించకుండా డబ్బిస్తాను. కొంతమంది అమ్మాయిలున్నారు, నిజానికి వాళ్ళకు డబ్బు ఇబ్బంది ఉండదు. రోజుకో రకమైన ఖరీదు చీరలు కట్టుకుని ప్రత్యేకంగా ముస్తాబులు చేసుకుని సీతాకోక చిలుకల్లా తయారయ్యి కాలేజీకి వస్తారు. వాళ్ళేదో లక్షాధికారుల్లా నలుగురికి కనిపించాలని తాపత్రయపడుతుంటారు. అటువంటి వాళ్ళు డబ్బు అడిగారనుకో, అడిగిన డబ్బిస్తాను. వాళ్ళతో కలిసి సరదాగా సినిమా చూస్తాను, హోటల్కెళ్ళి టిఫిన్ చేస్తాను. సాగర్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను ఇంతవరకు ఏ అమ్మాయి శీలాన్ని దోచుకోలేదు. సరదాగా భుజాలు రాసుకుంటూ కూర్చోవటం, అప్పుడప్పుడు వాళ్ళ చెక్కిల మీద నా పెదవుల ముద్రలు వేయటం అంతవరకేరా. అంతకు మించి అమ్మాయిల నుంచి నేనేది ఆశించను. వాళ్ళు అడిగిన డబ్బు నేను ఇవ్వలేదనుకో, నాలాంటి డబ్బులు గలవాడిని మరొకడిని చూసుకుంటారు. అటువంటి అవకాశాన్ని ఇతరులకు ఇవ్వటం ఎందుకని నేనే ఉపయోగించుకుంటున్నాను. నన్ను ఇతరులు ఎవరూ అర్థం చేసుకోలేనురా, కానీ ప్రాణ స్నేహితుడివైన నువ్వు కూడా అర్థం చేసుకోలేకపోయావు. సాగర్ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. ఆశ్చర్యంతో షాక్ అయ్యాడు సాగర్. ఇన్ని రోజుల సాహచర్యంలో స్నేహితుడిని అర్థం చేసుకోలేకపోయినందుకు మనసులో చాలా బాధపడ్డాడు. సారీరా, ఎందుకు నిన్ను అపార్థం చేసుకున్నందుకు బాధగా అన్నాడు. విజయ చాలా అందంగా ఉంటుంది కదూ, వాతావరణాన్ని తేలికపరుస్తూ అన్నాడు. విజయ కంటే 1000 రెట్లు మాధురీదేవి అందంగా ఉంటుంది. పెళ్ళైన ఆడవాళ్ళను గురించి మనలాంటి బ్రహ్మచారులు ఆలోచించకూడదురా, సరదాగా నవ్వుతూ అన్నాడు రాజశేఖర్. నేను ఆమెను గురించి మరో విధంగా మాట్లాడడం లేదు. ఎందుకో ఆమెను చూసినప్పుడల్లా గుండెల్లో చెయ్యి పెట్టి కెలికినట్టుగా ఉంటుంది. ఆమె వయసు 20 సంవత్సరాలైతే భర్త వయసు 50 సంవత్సరాలు. అందమైన ఆమె పెళ్లి చేసుకోవటానికి మరో మగాడు దొరకనట్టుగా విశ్వనాథ్ గారిని ఎందుకు పెళ్లి చేసుకుందో. 10-15 సంవత్సరాలు కూడా కాదు, 30 సంవత్సరాల వయసు తేడా. బాధ వేదనామిళితమైన స్వరంతో అన్నాడు. ఏ పరిస్థితుల్లో విశ్వనాథ్ గారిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో మనకేం తెలుసు. ఎప్పుడు చూసినా ఆ ముఖంలో చిరునవ్వు కనిపించదు. ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎక్కడో గడియారం 8 గంటలు కొట్టిన శబ్దం వినిపించింది. పిక్చర్కి వెళ్దామా అన్నాడు రాజశేఖర్. ఊ అంటూ లేచాడు సాగర్.
విశ్వనాథ్ గారి బంగళా చాలా అందంగా విశాలంగా ఉంటుంది. బంగ్లా చుట్టూ ఎత్తైన కాంపౌండు, ఎదురుగా పెద్ద ఇనుప గేటు, గేటు నుంచి వరండా వరకు నున్నని తారు రోడ్డు, దానికి ఇరుపక్కల అందంగా కత్తిరించి ఉన్న క్రోటన్స్. ఆ ఆవరణలో ఉన్న ప్రతి మొక్క వస్తువు ప్రత్యేక శ్రద్ధతో అలంకరించినట్టుగా అందంగా పొదికి అమర్చినట్టుగా ఉంటుంది. ఆ బంగళా ఎంత ఖరీదైనదో అంత కళాత్మకంగా ఉంటుంది. విలువైన సామాగ్రితో గోడల నిండా తైలవర్ణ చిత్రాలతో ఆకర్షణీయంగా ఉంటుంది. అందుకు తగినట్టుగా బంగళా ముందు గార్డెన్ తిరగడానికి 2 కార్లు, బ్యాంకుల్లో లక్షల బ్యాలెన్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఆయనకు ఆ బంగళాలో ఉండటానికి అందమైన భార్య కావాలి. తన భార్యను చూసి నలుగురు అసూయపడాలి. విజయక కాలేజీ చదువుకొచ్చేసరికి వాళ్ళమ్మగారు క్యాన్సర్తో చనిపోయింది. భార్య పోయిన సంవత్సరంలోపే నలుమూలలా గాలించి అప్సరస లాంటి మాధురీదేవిని పెళ్లి చేసుకున్నారు. సన్నగా నాజూకుగా సన్నజాజి మొగ్గలా కలువు పువ్వుల ముగ్ధ మనోహర సౌందర్యంతో అపరంజి బొమ్మల అజంతా శిల్పసుందరిగా ఉండే మాధురీదేవి ఆ బంగళాలో అడుగుపెట్టిన తర్వాత ఆ బంగళాకి కొత్త వెలుగు వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత విశ్వనాథ్ గారింటికొచ్చే అతిథుల సంఖ్య కూడా పెరిగింది. వచ్చిన వాళ్ళంతా అంత అందమైన భార్యను పొందిన తన అదృష్టానికి అసూయపడుతుంటే విశ్వనాథ్ గారి ఛాతీ గర్వంతో ఉబుకుతుంది. మాధురీదేవి పెదవులు సంతోషమో విషాదమో తెలియని స్థితిలో చిరునవ్వుతో విచ్చుకుంటాయి. కొంతమంది ప్రత్యేకంగా ఆమె అందాన్ని చూడటానికే వాళ్ళ ఇంటికొస్తారు. వాళ్ళ మాటలకు పొగడ్తలకు అలవాటు పడిపోయింది ఆమె. బయటకొచ్చిన మాధురీదేవి బాల్కనీ వైపు చూసింది. అక్కడ విజయ ఈజీ చైర్లో కూర్చొనింది. మాధురీదేవిని చూడగానే మొహం తిప్పుకుని అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. భర్తగారు చూస్తే ఆ తీరు, కూతురుగారు చూస్తే ఈ తీరు, వీళ్ళిద్దరితో ఎలా నెగ్గుకు రావాలో ఏమో బరువుగా నిట్టూరుస్తూ అనుకుంది ఆమె. ఆయన గారు ఈ రాత్రికి ఇంటికొస్తారో రారో, వీళ్ళ కోసం ఎదురు చూడటంలోనే గడిచిపోతున్నాయి రోజులన్నీ అనుకుంటూ నిస్పృహగా కుర్చీలో కూర్చుంది. ఆ రోజు మాధురీదేవి పుట్టినరోజు. చిన్నతనం నుంచి పుట్టినరోజులు చేసుకునే స్తోమత లేకపోవడం వలన పార్టీలు చేసే అలవాటు లేదు. తలస్నానం చేసి కొత్త చీర కట్టుకునేది. ఆమె నాకు అలవాటు లేదు వద్దని చెప్పినా వినకుండా విశ్వనాథ్ గారు భారీ ఎత్తున పార్టీ ఏర్పాటు చేశారు. సాయంత్రం 5 గంటలైంది. ఆహ్వానితులు ఒక్కొక్కరు రావటం మొదలుపెట్టారు. వాళ్ళ కోసం లాన్లో పూల చెట్ల మధ్య కుర్చీలు వేశారు. చెట్ల కొమ్మల మధ్య బంగ్లా అంతా చిన్న చిన్న బల్బులు అమర్చారు. వెలుగుతున్న కొన్ని వందల బల్బుల కాంతిలో ఆ ఆవరణ నక్షత్ర మండలంలా మెరిసిపోతుంది. ఖరీదైన సూట్లు వేసుకున్న వాళ్ళు, విలువైన నగలు పెట్టుకుని పట్టుచీరలు కట్టుకొచ్చిన వాళ్లే తప్ప సాదా మనుషులెవరూ పార్టీలో కనిపించలేదు. పార్టీకి రాజశేఖర్, సాగర్ కూడా వచ్చారు. ఎదురుబెదురు ఇల్లు కావటం వలన తరచుగా రెండు కుటుంబాల వాళ్ళు కలుసుకోకపోయినా ఇలా ఫంక్షన్స్ అప్పుడు మాత్రం ఒకరినొకరు తప్పనిసరిగా ఆహ్వానించుకుంటారు.
లేత ఆకుపచ్చ రంగు పట్టుచీర మీద అక్కడక్కడ జరీపూలన్న చీర కట్టుకుని మ్యాచింగ్ జాకెట్ వేసుకుంది. మెడలోని కెంపుల నెక్లెస్ కాంతికి ఆమె చెక్కుళ్ళు అద్దాల్లా మెరుస్తున్నాయి. కేక్ కట్ చేయడానికి టేబుల్ దగ్గరకు నడిచి వస్తున్న మాధురీదేవి మీద నిలిచిపోయాయి అందరి చూపులు. చీర కుచ్చెళ్లకు జాకెట్టుకు మధ్య పొట్ట మడతలు పడి పాయలు పాయలుగా మెరుస్తుంది. పల్చటి ఆమె పెదాలు గులాబీ రేకుల్లా మృదువుగా ఉన్నాయి. ఆమె వైపే చూస్తున్న సాగర్ దేవతల్ని అప్సరసల్ని ఎప్పుడూ చూడలేదు గాని వాళ్ళు కూడా ఇంత అందంగా ఉండరేమో అనుకున్నాడు మనసులో. బ్రహ్మదేవుడు సృష్టిలోని అందాలని ఒకచోట రాశిగా పోసి ఆ రాశితో ఆమెను సృష్టించాడు కాబోలు అని కొంతమంది అనుకుంటే, మరి కొంతమంది ఏమో కొంతమంది ఆడవాళ్ళు అందంగా ఉంటారు కానీ ఆకర్షణీయంగా ఉండరు, మరికొంతమంది ఆకర్షణీయంగా ఉంటారు కానీ అందంగా ఉండరు. మాధురీదేవులు అందం ఆకర్షణ పోటీ పడుతున్నట్టుగా ఉన్నాయి. విశ్వనాథ్ గారు ఎంత అదృష్టవంతులో అనుకున్నారు. మాధురీదేవి కేక్ కట్ చేసింది. చిన్న ముక్క తీసి పక్కనే నిల్చునున్న భర్త నోటికందించింది. భార్యకు తనకు మధ్యనున్న వయసు తేడా కనిపించకుండా ఉండాలని తెల్లబట్ట జుట్టుకు రంగు వేసుకున్నారు. తెలుగు సినిమా హీరోలా ఎంత మేకప్ వేసుకున్న జారిపోయిన దవడలు, ముడతలు పడిన శరీరం ఆయన వయసును చెప్పకనే చెప్తున్నాయి. మరో కేక్ ముక్క తీసి విజయ్ నోట్లో పెట్టింది. అందరూ ఉన్నారేమో మౌనంగా ఉంది విజయ. పార్టీ మొదలైంది. గులాబ్ జామ్, బాదం హల్వా వేయించిన జీడిపప్పుతో నిండిన ప్లేట్లను హడావిడిగా అందరికీ అందిస్తున్నారు సర్వర్స్. విస్కీ బాటిల్స్తో, చికెన్ పలావ్తో అందరికీ డిన్నర్ ఏర్పాటు చేయాలనుకున్నారు విశ్వనాథ్ గారు. అటువంటి పార్టీ ఇవ్వటానికి మాధురీదేవి ఒప్పుకోలేదు. అందుకే మామూలు పార్టీ ఇస్తున్నారు. విజయ, మాధురీదేవి, విశ్వనాథ్ గారు ఒక టేబుల్ ముందు కూర్చున్నారు. వాళ్ళు పక్కనున్న టేబుల్ దగ్గర రాజశేఖర్, సాగర్ కూర్చున్నారు. సాగర్ మాధురీదేవిని చూస్తుంటే రాజశేఖర్ చూపులు విజయ్ మీద నిలిచాయి. కలలు రేపే కమ్మని వయసు, తేనెలు చిందే తీయని సొగసు, అరవిచ్చిన గులాబీ లాంటి సుకుమార సౌందర్యం. విజయ వాళ్ళ డాడీతో నవ్వుతూ కబుర్లు చెప్తుంది. మల్లెపూల వర్షం కురుస్తున్నట్లుగా ఉంది. సమ్మోహనవరైన ఆమె చిరునవ్వు చూస్తుంటే అతను ఆమెను అంత దగ్గరగా చూడటం అదే మొదటిసారి. విశ్వనాథ్ గారు అప్పుడప్పుడు పక్కనున్న మాధురీదేవి వైపు నవ్వుతూ చూస్తూ మాట్లాడుతుంటే ఎందుకో తెలీదు అక్కడ కూర్చోవటం అనీజీగా అనిపించింది సాగర్కు. అతని మనసు అల్లకల్లోలమైంది. విశ్వనాథ్ గారి మీద అంతులేని కోపం వచ్చింది. తన అమూల్యమైన ఆస్తిని ఆయన ఏదో అక్రమంగా దోచుకున్నట్టు అనిపించింది. కానీ మరుక్షణంలోనే ఆయన మీద నాకెందుకు ఇంత కోపం వస్తుంది? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఆమె మీద ఆయనకు హక్కు అధికారం ఉంటాయి. ఆమె ఎవరు, నేనెవర్ని? ఆమెకు నాకు ఎలాంటి సంబంధం లేదు. అటువంటి నేను మాధురీదేవి గురించి ఎందుకంతగా ఆలోచిస్తున్నాను? మానసికంగా ఆమెను చూడగానే ఎందుకు ఇలా పతనమవుతున్నాను? ఊహల్లో తేలిపోవటానికి, అందాన్ని చూసి ఆశపడటానికి నేను టీనేజ్ వయసు వాడిని కాదు, 27 సంవత్సరాలు నిండిన వాడిని. ఆమె అందాన్ని గురించి ఆలోచించటంలో తప్పులేదు, కానీ ఆ అందాన్ని స్వంతం చేసుకోవాలనుకోవటం చూసి అసూయపడడం నేరమవుతుంది. అందమైన పూలరాసులు ఎదురుగా కనిపిస్తుంటే సౌందర్యోపాసకులు ఎవరైనా ఆరాధిస్తారు. నేను అంతే.
అనుకుంటూ తనను తానే మనసులో సమర్థించుకున్నాడు సాగర్. ఇంతలో ఎవరో పిలవటంతో మాధురీదేవి అక్కడి నుంచి లేచి వెళ్ళింది. చీకట్లు ముసురుకున్నట్టనిపించింది సాగరుకు. అయినా ఆమె విశ్వనాథ్ గారి పక్క నుంచి వెళ్ళటంతో మనసు తేలికపడినట్టనిపించింది. కాలేజీ అయిన తర్వాత కర్షన్లాల్ బట్టల షాప్కెళ్ళింది విజయ. రంగురంగుల రకరకాల ఖరీదైన చీరలు విజయ ముందుంచారు. చీరల సెలక్షన్లో మునిగిపోయింది. నెమలిపించి రంగు వెంకటగిరి జరీ చీర భుజం మీద వేసుకుని చూసుకుంటుంది. ఇటువంటి జరీ చీరలు కట్టుకునేది వయసు మళ్ళిన వాళ్ళు, మీలాంటి వాళ్ళు కాదు. ఈ చీర కంటే ఆ ఫ్యాన్సీ సిల్క్ చీర తీసుకోండి, ఆ చీర మీకు చాలా బాగుంటుంది అన్న మాటతో ఉలికిపాటుగా అటు ఇటు చూసింది. షర్ట్ క్లాత్ చూస్తూ ఆమెకు దగ్గరగా ఉన్నాడు రాజశేఖర్. విజయ్ వైపు అల్లరిగా చూశాడు. కోపంతో విజయ ముఖం కందిపోయింది. చీర సెలెక్ట్ చేసి పెట్టమని నేను మిమ్మల్ని అడిగానా అంది కోపంగా. అడగకపోయినా చెప్పటంలో తప్పులేదుగా. అసలు మీకు చీరలు సెలెక్ట్ చేసుకోవటం తెలియదనుకుంటాను. లేకపోతే అమ్మమ్మలు కట్టుకునే చీరెందుకు సెలెక్ట్ చేసుకుంటారు? నేను చెప్పిన చీర తీసుకోండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. వీళ్ళ సంభాషణ వింటున్న వాళ్ళు వీళ్ళిద్దరినీ మార్చి మార్చి చూడసాగారు. సిగ్గుతో ఉక్రోషంతో విజయ కళ్ళు ఎరుపెక్కాయి. చర్రును చూసిందతని వైపు. కనుబొమ్మలు ఎగరేశాడు రాజశేఖర్. ఒళ్ళు మండిపోయింది విజయకు. అతను చెప్పిన చీరను దూరంగా నెట్టి తన చేతుల్లో ఉన్న చీరను ప్యాక్ చేయించుకుని బిల్లు చెల్లించి షాప్లో నుంచి బయటకొచ్చింది. ఆమె వెనుకనే షాప్లో నుంచి బయటకొచ్చిన రాజశేఖర్, ఎందుకండి అంత కోపం, నేనేం తప్పుగా మాట్లాడాను అన్నాడు. విజయ వినిపించుకోనట్టుగా ముఖం తిప్పుకుంది. నా మీద కోపంతో ఆ చీర తీసుకోకుండా ఈ చీర తెచ్చుకుంటున్నారు. నా కాబోయే భార్యకుంటుందని మీరు వదిలేసిన చీరను నేను కొని తెచ్చుకుంటున్నాను చూడండి అంటూ తన చేతిలోని ప్యాకెట్ చూపించాడు. అతని చనువుకు ధైర్యానికి అవాక్కైపోయింది విజయ. ఈ చీర తీసుకుంటారా అన్నాడు చిరునవ్వుతో. అక్కరలేదు అంది కోపంగా. ప్లీజ్, నాకు చాలా నచ్చింది. మీకు నచ్చిన చీరను నేనెందుకు తీసుకోవాలి? తీసుకోవాలంతే. మిస్టర్ రాజశేఖర్, ఎదిరింటి అతను కదా అని ఇంతవరకు మాట్లాడాను, కానీ మీరు అతి చనువు తీసుకుంటున్నారు. అటువంటి వాళ్ళంటే నాకు అసహ్యం. అనవసరంగా నోరు పారేసుకుంటున్నారు. చీరల సెలక్షన్ మీకంటే నాకు బాగా తెలుసు. తెలిసిన విషయాన్ని చెప్పాను, వినిపించుకోకుండా గయ్యమంటారెందుకు? నాకు నచ్చిన చీర నేను తీసుకున్నాను, మీ సెలక్షన్ ఎవడికి కావాలి? ఇతరులతో మాట్లాడేటప్పుడు కనీస మర్యాదను పాటించాలి. ఆ మాత్రం సంస్కారం కూడా లేదు మీలో. మళ్ళీ కాలేజీలో చదువుతున్నారు, సంస్కారం లేని చదువెందుకు? అనవసరంగా వాదనకు దిగుతున్న అతన్ని ఎలా వదిలించుకోవాలో అర్థం కావటం లేదు విజయకు. మీకేం పని లేదనుకుంటాను. షాపులో చాలామంది ఆడవాళ్ళున్నారు, వెళ్ళి మీ సెలక్షన్ ఏదో వాళ్ళకి చెప్పండి.
నాకిష్టమైన వాళ్ళకు నేను చేస్తాను గాని అందరికీ ఎందుకు చేస్తానండి అన్నాడు నవ్వుతూ. ఎందుకలా వెంటబడుతున్నావు అంది ఉక్రోషంగా. 4 నెలల నుంచి నీతో మాట్లాడాలని భగీరథ ప్రయత్నం చేస్తున్నాను. నా వైపు కూడా చూడని మీతో ఎలా మాట్లాడాలో తోచక ఈ ప్రయత్నం చేశాను. ఇంకో పరిచయం ఉన్నట్టుగా ఏకవచనాన్ని ఉపయోగిస్తున్నారేమిటి? నేను అభిమానించే వాళ్ళని అలా పిలవడం నాకు అలవాటు. ఏమిటి మాట్లాడేది? నువ్వు ఇలా చిరుబురులాడుతుంటే చుట్టుపక్కల వాళ్ళంతా మనల్నే చూస్తున్నారు. టీ తాగుతూ మాట్లాడుకుందామంటూ చనువుగా ఆమె చేతిలోని ప్యాకెట్ అందుకున్నాడు. వెళ్ళిపోదామనుకుంటే ప్యాకెట్ అతని దగ్గరుంది. కోపంగా 4 చీవాట్లు పెట్టాలనుకుంటా అన్నాను. కానీ అందరూ చూస్తున్నారని గమ్మునున్నాను అని చకచకా వెళ్ళిపోసాగింది. ఏం చేయలేక అతనితో పాటు చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారనుకుని హోటల్ రూమ్లోకి నడిచింది విజయ. చూడు మిస్టర్, ఇలాంటి చనువుని ఇంకెప్పుడు తీసుకోవద్దు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. పరాయి మగవాళ్లతో కలిసి సినిమాలకు హోటల్స్కు తిరిగే నీ సర్కిల్లో అలాంటి అమ్మాయిని కాదు నేను, గుర్తుంచుకోండి. నా సర్కిల్లో అమ్మాయిలంటూ ఎవరూ లేరు. అయినా వాళ్ళు కూడా సభ్యత లేకుండా ఇలా మాట్లాడరు అన్నాడు చిరునవ్వుతో. మీ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు అంది వ్యంగ్యంగా. మీకు అసలు నిదానంగా మాట్లాడడం చేత కాదా? ఇలా చిరుబురులాడటం తప్ప. ముందు ఆ ప్యాకెట్ ఇలా వండి నేను వెళ్ళిపోతానంటూ కుర్చీలోంచి లేవబోయింది. ప్లీజ్ ఆ పని మాత్రం చేయకండి, అందరూ నవ్వుతారు. సర్వర్ వచ్చి టేబుల్ దగ్గర నిల్చున్నాడు. ఏం కావాలని విజయ్ అడగకుండానే 2 మసాలా దోశకు ఆర్డర్ ఇచ్చాడు. ఇతనితో గొడవెందుకు, 5 నిమిషాలు వెళ్ళిపోతాను కదా అన్నట్టుగా మౌనంగా ఉంది విజయ. సర్వర్ దోశలు తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. ఇంతలో రాజా, నువ్విక్కడున్నావా? నీకోసం 2 గంటల నుంచి వెతుకుతున్నాం. నువ్వు కనిపించక అలసిపోయి టీ తాగుదామని ఇలా వచ్చామంటూ రాజశేఖర్ భుజాలకు ఆనుకున్నట్టుగా నిల్చున్నారు ఇద్దరమ్మాయిలు. ఒక అమ్మాయి బెల్ బాటమ్ ప్యాంటు షర్టు వేసుకుంది. రెండో అమ్మాయి మినీ స్కర్ట్ వేసుకుంది. అతిగా అలంకరించుకున్న వాళ్ళ అలంకరణ డ్రెస్సులే కాకుండా మాటలు కూడా ఏవగింపుగా ఉన్నాయి. వాళ్ళను చూస్తుంటే వంటి మీద గొంగలి పురుగులు పాకుతున్నట్టు అనిపించింది విజయకు. వాళ్ళిద్దరూ అతను కూర్చోమనైనా అనకముందే చెరో పక్కా కూర్చున్నారు. సర్వర్ని పిలిచి వాళ్ళకు కావలసినవి ఆర్డర్ ఇచ్చారు. టేబుల్ నిండిపోయిన ప్లేట్లను చూసి బాబోయ్, వీళ్ళ ఆడవాళ్లేనా, బకాసురుడి చెల్లెల్లా ఉన్నారు అనుకుంది విజయ. సభ్యత కోసం వాళ్ళకు అనుమానం రాకుండా ఉండటం కోసం దోశ తుంచి నోట్లో పెట్టుకుంది. మింగుడు పడటం లేదు విజయకు. వాళ్ళిద్దరూ రాజశేఖర్కి ఎంతో దగ్గర వాళ్ళైనట్టుగా అతన్ని ఊపిరి సలవనివ్వకుండా ఏవో కబుర్లు చెప్తూనే ఉన్నారు. అతను నవ్వుతూ వాళ్ళ మాటలు వింటున్నాడు. ఆ వాతావరణంలో నుంచి ఎప్పుడెప్పుడు బయటపడదామా అన్నట్టుగా ముళ్ళ మీద కూర్చున్నట్టుగా కూర్చుంది విజయ. విజయ ముఖం చూస్తుంటే ఆమె తనెక్కడ అపార్థం చేసుకుంటుందో తనను అని భయంగా ఉంది. వీళ్ళిద్దరూ నోరు ముయ్యకుండా మాట్లాడుతున్నారు. అతని పని తేలుకుట్టిన దొంగలా ఉంది.
అంతకుముందే తన ఫ్రెండ్స్ని గురించి తేలిగ్గా మాట్లాడింది. ఇప్పుడు ఏమనుకుంటుందో ముఖం అంత అసహ్యంగా పెట్టిందంటే వీళ్ళ గురించి తేలిగ్గా భావిస్తుందని అర్థమవుతూనే ఉంది. My God, వీళ్ళు కూడా ఇప్పుడే రావాలా అనుకున్నాడు. వీళ్ళు వదిలేలా లేరు. ఆమె ముఖం చూడాలంటే భయంగా ఉంది. స్థిమితంగా టీ కూడా తాగలేకపోతున్నాడు. విజయ్ లేచెల్లి పోదామనుకుంది. ప్యాకెట్ అతని ఒడిలో ఉంది. వాళ్ళెదురుగా ఆ ప్యాకెట్ తీసుకోవాలంటే తనను కూడా వాళ్ళ కోవలోకి తీసుకుంటారేమోనన్న సంకోచం. వాళ్ళు కబుర్లు చెప్తూ ప్లేట్లు ఖాళీ చేస్తున్నారు. ఎంత టైమైనా వాళ్ళు తినడం పూర్తయ్యేలా లేదు. ప్యాకెట్ కూడా తీసుకోకుండా హోటల్ నుంచి బయటకొచ్చి ట్యాక్సీలో కూర్చుందామె. వెంటనే రాజశేఖర్ కూడా బయటకొచ్చాడు. అప్పటికే విజయ ట్యాక్సీలో కూర్చోవటం, ట్యాక్సీ ముందుకు కదలటం కూడా జరిగిపోయింది. విసుగ్గా ట్యాక్సీ వైపే చూస్తూ నిల్చున్నాడు. రాత్రి 8 గంటలైంది. సాగర్ చదువుకుంటూ కూర్చున్నాడు. రాజశేఖర్ మనస్సు పుస్తకం మీద లగ్నం కాకపోవటంతో పుస్తకం మూసి బాల్కనీలోకొచ్చి నిల్చున్నాడు. ఎదురింటి వైపు చూసిన విజయకు రాజశేఖర్ కనిపించాడు. అతన్ని చూడగానే విసురుగా మరో పక్కకెళ్ళిపోయింది. నా మీద కోపం తగ్గలేదు కాబోలు, నన్ను గురించి ఏమనుకుంటుందో ఏమో. సాగర్ చెప్పినట్టుగా అమ్మాయిలతో స్నేహం కూడా ప్రమాదమే. ఇలాంటి ఇరకాటంలో పడడానికి వాళ్ళతో ఉన్న పరిచయమేగా. చీర కూడా తీసుకోలేదు. ఆ వంకనైనా వాళ్ళ ఇంటికి వెళ్దామంటే వాళ్ళ పిన్నిగారేమనుకుంటుందో. అనవసరంగా విజయని ఇంట్లో అల్లరి చేసినట్టు ఉంటుందేమో. ఎంతోమంది అమ్మాయిలు నా చుట్టూ తిరుగుతారు. వాళ్ళు ఎదురుగా ఉన్నంతసేపే తప్ప మరు నిమిషంలో వాళ్ళని గురించి మర్చిపోతాను. అటువంటిది ఎంత ప్రయత్నించినా విజయను మర్చిపోలేకపోతున్నాను. ఆమె రూపం నా మనస్సంతా ఆక్రమించుకుంటుంది. అందంగా, హుందాగా, డేషింగ్ హీరోలా ఉంటారని అమ్మాయిలు చాలామంది నా వెంటపడుతుంటారు. అటువంటిది విజయ మాత్రం నన్నెప్పుడూ దూరంలోనే ఉంచుతుంది. ఆమె నన్ను ఇంతగా ఆకర్షించడానికి అదే ఒక కారణమేమో. కాలేజీ నుంచి వచ్చి కూడా ఒంటరిగా రాదు. డ్రైవర్ కారు తీసుకెళ్ళి తీసుకొస్తారు. హై క్లాస్ ఫ్యామిలీలో మనుషుల మధ్య అటాచ్మెంట్ తక్కువైనా ఇలాంటి పనులు మాత్రం కరెక్ట్గా జరిగిపోతుంటాయి పనివాళ్లతో. వాళ్ళ నాన్నగారి కాంట్రాక్టులతోటి, మా నాన్నగారి కోర్టు గొడవలతోటి సరిపోతుంది. ఇద్దరూ ఇద్దరే, ఎప్పుడూ బిజీగా ఉంటారు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలని ఆలోచించటానికి కూడా వాళ్ళకి తీరుకుండదు.